గప్పులు కోసి కింద కంటే తక్కన.
కొద్ది కిందకి వెళ్తే మళ్ళీ తలకాయకి పోయిద్దేమో.
Hi friends, welcome to BD farms. Friends, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. ఈ పందెం పుంజులకి 1 year 1.5 year age వచ్చేపాటికి కొప్పులు పెరిగి ఈ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ వాళ్తూ ఉంటాయి. అలా వాలినప్పుడు కళ్ళు కనపడవు, పందెం పుంజులకి అది ఇబ్బంది అవుద్ది. ఈ పుంజుకి ఏమో లెఫ్ట్ సైడ్ వాళ్ళని. ఈ పుంజు అయితే ప్రజెంట్ దీని ఏజ్ వచ్చేసి 1 ఇయర్. లెఫ్ట్ సైడ్ కొప్పు వాలి అటువైపు సైడ్ కన్ను కనపడలేదు. అన్ని పుంజులకి ఇలాగే ఉండదు. ఇది ఇంకో వేరే పుంజు చూపిస్తాను. ఈ పుంజు చూడండి, ఇది అయితే ప్రజెంట్ 2 ఇయర్స్ పైన ఉంది. అయినా సరే దీనికి చాలా చిన్న కొప్పు ఉంటది. ఇలాంటి పుంజులకి అయితే కొయ్యక్కర్లేదు. తమిళ వేసేటప్పుడు, పందాలు వేసేటప్పుడు ఈ జుట్టు కళ్ళ మీద పడతా ఉంటే కోడి సరిగ్గా ఫైటింగ్ చేయలేదు, దానికి సరిగ్గా కనపడక. అలా కాకుండా మళ్ళీ పందెల్లో చివరి వరకు వచ్చే పందాలు ఉంటాయి కొన్ని, వాటిలప్పుడు కరుపట్లలో ఎదురు పుంజుకి ఈ పుంజు దొరకకుండా ఉండటానికి ఇలా కట్ చేస్తారు. కొంతమంది అయితే బ్లడ్ రాకుండా రబ్బర్ బ్యాండ్ చుట్టేసి కొప్పుకి వదిలేస్తారు. ఒక 3-4 డేస్ లో ఊడిపోద్ది. కానీ అవి పర్ఫెక్ట్ షేపులు రావు. మేమైతే ఎప్పుడు బ్లేడ్ తోనే కోస్తాం కొప్పులు. మేము ఓన్లీ వన్ టైం యూజ్ చేస్తాం బ్లేడ్ ని. ఇద్దరు పట్టుకుని మూడో అతను కోసినా సరే ఈ పుంజు ఆడట్లేదు అసలు. ఇది మంచి ఫైటర్. కొప్పు కోసేటప్పుడు బ్లడ్ వచ్చినా సరే పుంజు అంత వీకేం అవ్వదు. ఈ బ్లేడ్ తో కోస్తే ఖచ్చితంగా బ్లడ్ వస్తుంది. అలానే కంగారు పడాల్సింది లేదు. మొహం మీదకి వెళ్ళకుండా బ్లేడు జాగ్రత్తగా కోసుకుంటే సరిపోద్ది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కోస్తే ఈజీగా కోసేస్తారు. 1 ఇయర్ కూడా కదా, మంచి ఏజ్ లో ఉంది ఇది. ఎంత ఆపినా బ్లడ్ అయితే ఆగట్లేదు, ఎంత పసుపు పెట్టినా వస్తానే ఉంది. అదే ఈకలు తెంపి ఈకలు పెడుతున్నాడు ఆగుద్దని. ఇలా చేస్తే ఆగుద్ది. ఈగలు పెడితే బ్లడ్ ఫ్లోటింగ్ ఆగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. ఇది వచ్చేసి దాని కొప్పు ముక్కలు ముక్కలుగా కోసాడు.
ఇప్పుడు పోతాను.
దాన్ని మళ్ళీ దానికి తినిపించేస్తాం. కొప్పు కోసిన 10 మినిట్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ప్రజెంట్ అయితే బ్లడ్ ఫ్లోటింగ్ ఆగిపోయింది, అసలు రావట్లేదు. పుంజు కూడా యాక్టివ్గానే ఉంది చూడండి.
కొంచెం మేత వేసి చూసాము, మేత కూడా తింటుంది. పుంజు అయితే ప్రజెంట్ యాక్టివ్ గానే ఉంది. ఇది కొప్పు కోసి 2 డేస్ అయింది. చూడండి, ప్రజెంట్ అయితే మొత్తం రక్తం అంతా ఎండిపోయింది. పుంజు యాక్టివ్ గానే ఉంది. ఈ చిటికేస్తే మాత్రం మనిషి మీదకి కూడా వచ్చేస్తుంది ఇది అసలు. Okay friends, thanks watching for video. Please like, share and subscribe my channel. Thank you, thank you very much.